హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదే చికెన్. చికెన్ అంటే మామూలు చికెన్ కాదండి, KFC స్టైల్లో చికెన్ చేయబోతున్నాను. మరి ఎలా చేద్దామో చూసుకుందామా? చూడండి, KFC చికెన్ కోసం ఇప్పుడు నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకొని అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెయిన్ మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం వెనిగర్ కూడా వేసుకుందాం. టూ స్పూన్స్ వెనిగర్ వెనిగర్ కూడా వేసుకుందాం. వెనిగర్ లేకపోతే నిమ్మరసం వేసుకోండి. చూడండి, కొద్దిగా సోయా సాస్ వేసుకుందాం, కొంచెం చిల్లీ చిల్లీ సాస్ అన్నీ వేసుకున్నాం కదా. ఇవి అంతా ముక్కకు పట్టేలా బాగా మిక్స్ చేసుకుని కలుపుకుందాం. చూడండి, అన్నీ నీట్గా కలిపేసాను ముక్కకు పట్టేలాగా. చూడండి ఎలా కలుపుకోవాలి, ముక్కకి బాగా పట్టేలా కలుపుకున్నాం. అన్నీ అన్నీ వేసేసాను కదా, అవి నీట్గా ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ పీసెస్ని ఇది అరగంట, ఆ మ్యాక్సిమం అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అన్నీ ముక్కకు పడితే. లేదు అనుకుంటే ముందు రోజు తెచ్చి లేదు అనుకుంటే ముందు రోజు తెచ్చి కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రెష్గా తెచ్చుకున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుందాం, ఒక వన్ అవర్ టూ అవర్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలుపుకున్న హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఇది బాగా పడుతుంది ముక్కలకి. కొంచెం రెస్ట్ ఇచ్చేద్దాం. ఇచ్చేసాక తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను మీకు. చూడండి, చికెన్ కోసం నేను మైదా పిండి తీసుకున్నాను. కేజీ చికెన్ కదా, మూడు వందల గ్రాములు మైదా పిండి తీసుకున్నాను. ఇందులోనే చూడండి చూడండి మూడు వందల గ్రాములు మైదా తీసుకున్నాను, మైదా పిండి. ఇందులో వంద గ్రాములు కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ పొడి వేస్తున్నాను. కొంచెం సాల్టు, కారం, మిరియాల పొడి. మెయిన్ మిరియాల పొడి వేయాలండి కేఎఫ్సికి. కొంచెం ధనియాల పొడి, బాగా కలుపుకుందాం. చూడండి, పిండి రెడీ చేస్తాను కదా అన్నీ కలిపేసి. ఇప్పుడు పక్కనే ఒక బౌల్లో ఐస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని ఈ పిండిలో డిప్ చేద్దాం. చూడండి ఒకసారి, ఇదా ఇలా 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 గట్టిగా ఇలా ఒత్తుకొని పిండి పట్టేలా ఇలా డిప్ చేద్దాం. ఇలా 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 అనండి, పిండి ఉన్నది వచ్చేస్తుంది. నెక్స్ట్ దీన్ని ఈ ఐస్ వాటర్లో ఒక్క వన్ మినిట్ ఉంచేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇది పిండిలో డిప్ చేద్దాం. ఇలా కోటింగ్ లేయర్స్ లేయర్స్లో వస్తుంది KFC స్టైల్లో. చూడండి, ఇందాక ఎలా ఒత్తుకున్నారో అలానే ఒత్తుకొని చేయండి. ఇలా ఇలా దులుపుకోవాలి. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. సేమ్ అలానే ఇవి డిప్ చేస్తున్నాం కదా, ఇవి డిప్ చేసేలోపు ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసాను. ఇది హీట్ అవుతుంది హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈ ముక్కలు మనం రెడీ చేసుకుందాం. ఈ చికెన్ ముక్కలు మ్యాగ్నేట్ చేసేసి ఇలా చూసారా, ఇలా లేయర్స్ లేయర్స్లా రావాలండి, అప్పుడే బాగా వస్తుంది. చూసారా, డిప్ చేసేసాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం డి డిప్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఓకే, వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి ట్వంటీ మినిట్స్. చూడండి క్రిస్పీగా ఎలా వేగాయో ముక్కలు. చూడండి, KFC చికెన్ రెడీ అయిపోయింది. చూడండి లేయర్స్ లేయర్స్లో ఎలా వచ్చిందో. ఇప్పుడు తిని చూసి ఎలా ఉందో మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఒక సాస్లో ఉంచుకుని చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. Please subscribe to our channel. Thank you for watching.